నమస్తే, welcome to J L T V seven news. Telangana రాష్ట్రంలో ఎన్ని కుల సంఘాలు ఉన్నప్పటికీ కురుమల కుల సంఘానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ముఖ్యంగా కురుమలు గొర్రెల కాపరులు, గొర్రెల మేకలు కాసుకుంటూ గొర్రెల మేకలకు దానం కోసం అడవుల బాట పడుతుండేవారు. గొర్రెలు మేకలు పెంచుతూ వాటిని విక్రయించి జీవనం సాగిస్తున్నారు. దుల్ దులో గొర్రెల కాపురలు ఉన్న వ్యవసాయం కూడా చేసుకుని జీవనం సాగిస్తూ పిల్ల పాపలతో కుల దైవమైన శ్రీ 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 బీరప్ప స్వామి, మల్లికార్జున స్వామి వార్లను ఆరాధిస్తూ ఉంటారు. ఎంతో చరిత్ర ఉన్న కురుమ సామాజిక వర్గం వారు ఎంతైనా అమాయకులు. ఇచ్చిన మాట ప్రకారం నిలబడే మనస్తత్వం, ఎవరి జోలికి వెళ్లకుండా తమ తమ బ్రతుకు బండిని ముందుకు సాగిస్తుంటారు. ఇది జగమెరిగిన సత్యం. ఇదిలా ఉండగా నేటి టెక్నాలజీ యుగంలో కురుమలు పలు రంగాల్లో అభివృద్ధి సాధిస్తూ ముందడుగు వేస్తున్నారు. విద్యారంగంలో రాజకీయంగా ఎదిగేందుకు ఎంతో కృషి చేస్తున్నారు. రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు ఎగ్గే మల్లేశం కురుమ పగ్గాలు చేపట్టిన నాటి నుంచి నేటి వరకు కురుమల అభివృద్ధికి చేసిన కృషి లేనిదని రాష్ట్రంలో నలుమూలల నుంచి కురుమలు పొగడ్తలతో ముంచెత్తిస్తున్నారు. కోట్ల రూపాయల ఆస్తులు కూడా పెట్టిన ఎగ్గే మల్లేశం రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే కురుమ సంఘం ఒక ప్రత్యేకత సంతరించుకునేందుకు తన వంతు ఎగ్గే మల్లేశం చేస్తున్నారని అనేక మంది నేతలు పేర్కొంటున్నారు. అయితే కొంపలు మునిగిపోయాయని గగ్గోలు పెడుతున్న కొంతమంది స్వార్థం కోసం, స్వార్థ రాజకీయాల ప్రయోజనాల కోసం ఎన్నికలు ఎన్నికలు అంటూ గగ్గోలు పెడుతున్న అందుకు సైతం రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న మాజీ ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశంపై అంటూ ఎన్నికలు ప్రక్రియలో బైలాస్ ప్రకారం పారదర్శకంగా నిర్వహించేందుకు సభ్యత్వం కార్యక్రమాలు ఒక పక్క కొనసాగుతుండగా ఎన్నికల కమిటీ కూడా నియమించి రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలకు, జిల్లాలోని మండలాలకు సంఘాలు ఓటింగ్ లేదా ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు ఎన్నికల కమిటీ పర్యవేక్షణలో జారుతున్నాయి. ఇదిలా ఉండగా Hyderabad, Secunderabad మహానగరాల్లోని నూట యాభై డివిజన్లలో కూడా ఉన్న డివిజన్ కురుమ సంఘాలు లేని పక్షంలో కమిటీలు వేసేందుకు కూడా సన్నాహాలు కొనసాగుతున్నాయి. ఎన్నికలలో ఎవరైనా పోటీ చేయవచ్చు, ఎన్ని ప్యానెల్ వారైనా తలపడే వీలు ఉండగా ఇవేమి పట్టించుకోకుండా మేము మేము పోటీ చేస్తామని ముందుకు వచ్చేవారు. రాష్ట్ర కురుమ సంఘంపై అలాగే అధ్యక్షుడు ఎగ్గే మల్లేశంపై బురద జల్లే విధంగా వ్యవహరిస్తున్నారని పలు జిల్లా నేతలు చర్చించుకుంటున్నారు. రౌండ్ టేబుల్ సమావేశం, ప్రెస్ మీట్లు పెట్టి ఏకంగా అధ్యక్షుడు ఎగ్గే మల్లేశం సై గురిపెట్టి విమర్శలు చేయడం కూడా తగదని సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు బూర్గడ్డ నరేష్ నగేష్, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు గవ్వల నరసింహులు, ఖమ్మం జిల్లా అధ్యక్షుడు చిన్న మల్లేష్, నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు దండు నర్సయ్య, వరంగల్ జిల్లా నేత కోరి రాజకుమార్, ఖమ్మం పట్టణ అధ్యక్షుడు తీవ్ర వెంకన్న, ఆత్మకూరు మండల అధ్యక్షుడు మజ్జిగ రాంబాబు, వలిగొండ మండలం నారి రమేష్, రాసూరి భిక్షపతి, బండా యుగేందర్ ఇలా అనేక మంది నేతలు అంటున్నారు.
జంట నగరాల్లోని అధిక శాతం కురుమ నేతలు కూడా ప్యానెల్ ప్యానెల్ అంటున్న వారిపై ఎక్కువ పెట్టున్నారు. ఏది ఏమైనా రాష్ట్ర కురుమ సంఘానికి ఎన్నికలు జరిగితే telangana రాష్ట్రంలో అధిక శాతం కురుమలు అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం వైపే మొగ్గు చూపుతున్నారని కూడా అంటున్నారు. ఎగ్గే మల్లేశం మాటే మా వేదం. ఆయన చూపిన దారిలో పయనించి ఆయన చేసిన అభివృద్ధి, ఆయన అందించిన కృషికి ఫలితమైన గెలుపు బాటలకు దారి అని కూడా ఈ సందర్భంగా అంటున్నారు. రాష్ట్ర కురుమ సంఘం విచ్ఛిన్నం చేయడానికి కూడబెట్టిన ఆస్తులు కాజేయడానికి ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు పన్నాగాలు చేసినా తిప్పి కొడతామని కూడా అంటున్నారు.
ఇన్సిడెంట్లు మన దృష్టికి వస్తే అరే మాకు భరోసా అందరికీ అందరికి న్యాయం చేయలేము.
చేయలేం చేయలేం.
ఎక్కడన్నా ఒక తాను భరోసా ఇచ్చామనుకో, మాకు అకౌంట్ అంత అంటే మాకు సంఘం ఉంది, అరే మా కుల పెద్దలు ఉన్నారు, భరోసా అనేది ఒకటి ఉంటుంది.
అనే బలం ఉంది. ఇప్పుడు అన్న
మధ్యలో ల్యాండ్ డీల్ చేయొచ్చు, మీ భయానికి వాళ్ళు ల్యాండ్ ఇచ్చి పెట్టిండు, అది ఒక సంచలనం కావాలి. అంటే వంద మందికి తెలిస్తే మా కులం ఉంది అనే భరోసా రావాలి. ఇంకా నలుగురు మీకు ఆర్జీ పెట్టుకోవడానికి, నలుగురు సాయం చేయడానికి, లేకపోతే పంచాయతీ ఇట్లా పెద్ద పెద్ద ఇష్యూలు పెద్ద దారుల వ్యవస్థ పోవడానికి కొంచెం అక్కర వస్తుంది.
జిల్లా కమిటీలు కాగానే శక్తి కదా, జిల్లా ప్రెసిడెంట్లతో
మొన్న పిల్లగాడు ఎమ్మెల్యే క్వార్టర్లో కలిసిండు.
ఎవరు?
ఇది ఈరోజు సంగారెడ్డి జిల్లా ఎలక్షన్స్ గురించి ముఖ్యమైన కుల పెద్దలను అందరినీ పిలిపించి వాళ్ళను ఒక కోఆర్డినేషన్ కమిటీ వేసి అక్కడ భవనం బిల్డింగు నిర్మాణం జరుగుతున్నది కనుక ఆ పని కంప్లీట్ చేసే వ్యక్తిని, సంఘం గురించి కులం గురించి పాటుపడే వ్యక్తిని అధ్యక్షునిగా నియమించాలి అని చెప్పి ఒక కోఆర్డినేషన్ కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా ఒక మూడు గంటలు నాలుగు గంటలు అందరికీ వాళ్ళకు నచ్చజెప్పి పంపించడం జరిగింది. అలాగే ఇవాళ state election body Alanuru Srinivas చైర్మన్షిప్లో కృష్ణగోని సదానంద్ advocate, but Gorige Krishna, అలాగే మన ప్రకాష్, అలాగే ప్రవీణ్ అడ్వకేట్, వీళ్ళను నలుగురు సభ్యులను ఒక చైర్మన్ను నియమించి వాళ్లకు ఈ పత్రం కూడా ఈరోజు అందజేసుకోవడం జరిగింది. వాళ్ళ విధులు ఈనాటి నుంచి కార్యక్రమం వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఆ కమిటీ మాట్లాడుకొని ఏ ఏ జిల్లాలకు ఎవరెవరం పోయి ఎన్నికలు ఎట్లా జరపాలి చేయాలి అనేది అంతా ఉన్న సభ్యులు అందరు కూడా అనుభవం ఉన్న సభ్యులు వాళ్ళు మాట్లాడుకొని స్టేట్ కురుమ సంఘం సభ్యులను కోఆర్డినేట్ చేసుకుంటూ పోయి ప్రతి జిల్లా ఎలక్షన్స్ చేసుకొస్తారు. మెంబర్స్ కూడా ఎక్కడెక్కడ వాళ్ళ వీలును బట్టి మండల ఎలక్షన్స్ కూడా జరిపించి ఈ జిల్లా ఎలక్షన్స్ జరిపిస్తాం. తొందరలోనే ఈ ప్రక్రియ కంప్లీట్ చేసి నూతన అధ్యక్షుణ్ణి, కార్యవర్గాన్ని, మిగతా జనరల్ బాడీ మీటింగ్లో ఇంకేమన్నా కొత్త విషయాలు ఉంటే కూడా నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతాం. ఏది ఏమున్నా ఈ సంఘాన్ని పటిష్టపరిచి ఉన్న యావత్ బీసీ కులాల సంఘాలు అనుకోండి, ఓసీ కులాల సంఘాలతోని పోటీ పడి ఒక మెరుగైన సంఘంగా దీన్ని తీర్చిదిద్ది పిల్లలకు చదువు పరంగా ఏ విధంగా కూడా అన్ని విధాలుగా ఆలోచించి పిల్లలకు చదువుకునే ఏర్పాట్లు కూడా చేస్తాం. సంఘపరంగా మేము ఫీజు కూడా భరించుకొని, ఫీజు కూడా సంఘమే భరించి గరీబ్ పిల్లలను చదివించేది జరుగుతుంది. మిగతా కోకాపేటలో కూడా ఆలోచన చేస్తున్నాము. పర్సంటేజ్ ఇంత పెట్టుకొని గరీబ్ పిల్లల్ని అందులో జాయిన్ చేపియాలి, చదివిపియాలి, చేయాలి. అట్లాగే హిమాయత్ నగర, అశోక్ నగర, నారాయణగూడన ఆ ప్రాంతంలో ఒక పది నుంచి పదిహేను కోట్ల రూపాయల వ్యయంతో ఒక బిల్డింగ్ కొని ఒక మంచి ప్రొఫెసర్స్ మంచి ప్రొఫెసర్స్ను భాగస్వామ్యం తీసుకొని, బిల్డింగ్ మనదే అయినా మంచి ప్రొఫెసర్స్ లేకుంటే పిల్లలు సక్సెస్ కారు కనుక, అది మనతోని అయ్యే పని కాదు కనుక మంచి ప్రొఫెసర్స్ను తీసుకొని వాళ్ళకు కూడా ఇంత భాగస్వామ్యం ఇస్తే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటారు. మన పిల్లలు ఇప్పటి వరకు పది పన్నెండు మంది పిల్లల్ని ఒక్క పిల్ల పిల్ల పిల్లగానికి ఒక్కొక్కరికి లక్ష అరవై, అరవై ఐదు, యాభై ఐదు, ఒక లక్ష యాభై ఐదు డబ్బులు కట్టి చదివించినాం. కానీ ఒక్కరు కూడా ఫస్ట్ అటెంప్ట్లో కాలే, మళ్ళీ సెకండ్ అటెంప్ట్ చేస్తాము అని కూడా మా దగ్గరికి రాలే. మన కాలేజీ ఉన్నట్టయితే మూడు సార్లు అటెంప్ట్ చేసినా ఏం పర్వాలేదు, ఒక్క రూపాయి ఫీజు సంఘం కట్టవలసిన అవసరం లేదు, వాళ్ళు కట్టవలసిన అవసరం లేదు. సంఘం దీనికి ఒక మంచి ప్రొఫెసర్ను మన తరఫుకెళ్ళి చైర్మన్ వారి ఆధ్వర్యంలో, ఆ లెక్చరర్సు ప్రొఫెసర్సు ఆధ్వర్యంలో ఈ టీచింగ్ జరుగుతుంది. ఇది రేపెల్లుండి ఇంకా ముఖ్యమైన కొద్దిమంది కుల పెద్దలను కూడా కూర్చుండబెట్టుకొని మాట్లాడి మేము ముందుకు పోతామని చెప్పి యావత్ కురుమలకు తెలియజేసుకొని జరుగుతుంది.